etelarajender కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అవకాశం ఇస్తే malkangiri నుంచి పోటీ చేస్తా అంటున్నారు. ఎన్నికల్లో ఏ పార్టీతో మాకు పొత్తు ఉండదు అని, హామీల పేరుతో కాంగ్రెస్ అరచేతిలో వైకుంఠం చూపిస్తోందని, కాంగ్రెస్ హామీలపై ప్రజలకు భ్రమలు తొలగిపోతున్నాయి, ప్రజాస్వామ్యాన్ని కేసీఆర్ ఖూనీ చేశారన్నారు ఈటెల. కృష్ణా జలాలపై కాంగ్రెస్, బీఆర్ఎస్ నాటకమాడుతున్నాయని, మోదీని ప్రజలు ఆదరించేందుకు సిద్ధంగా ఉన్నారంటున్నారు ఈటెల.
టీఆర్ఎస్ పార్టీకి ఓట్లెత్తే వాళ్ళకు ఉన్నది లేదు, చేసేది లేదు. ఇక్కడే అధికారం లేదు, ఇంకా అక్కడేం చేస్తారు? బీఆర్ఎస్ పార్టీకి ఎంపీలతో సంబంధం లేదు. వాళ్ళకి ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలం పాటు ఉత్సవ విగ్రహాల్లాగా ఉంటారు తప్ప వాళ్ళు రూపాయి తెచ్చేది లేదు, నా రూపాయి ఇచ్చేది కూడా లేదు. దరఖాస్తులు అయితే తీసుకుంటాను అంటే ఇవ్వబోతాం అనే మరొకసారి నమ్మించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. నాకు తెలిసి నేను ఇంతకుముందు చెప్పిన, నేను కూడా ఆర్థిక మంత్రిగా పనిచేసిన కాబట్టి జీతాలు ఇచ్చడానికే పైసలు లేవు, ఉన్న పెన్షన్ ఇచ్చడానికే పైసలు లేవు. మరి వీళ్ళు ఎట్లిస్తారో చూడాల్సిందే. ముసళ్ళ పండుగ అంతా ముందటున్నది. యాక్చువల్గా నా ప్రాంతం కరీంనగర్ ప్రాంతం మీకు తెలుసు. నా బతుకొచ్చిన ప్రాంతమేమో malkangiri. ముప్పై రెండు సంవత్సరాలు అక్కడ ఉన్నా. మా అధిష్టానం ఆదేశిస్తే పోటీ చేస్తా, ఆ పోటీ వాళ్ళు ఎక్కడిస్తే అక్కడ చేస్తా.